Welcome to our channel. రేపే ఎంతో విశేషమైనటువంటి గురు పూర్ణిమ ఈ రాశుల వారికి విశేషంగా కలిసి రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. 21వ తేదీన ఈ యొక్క పౌర్ణమి ఎంతో విశేషమైనటువంటి పౌర్ణమిగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వైదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం గురు పూర్ణిమ ఆషాఢ మాసంలో వస్తుంది. ఏ ఏ రాశుల వారికి యొక్క పౌర్ణమి కలిసి రాబోతుందనే విషయం గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ యొక్క గురు పౌర్ణిమ రోజు గ్రహాల్లో జరిగేటువంటి కొన్ని మార్పుల వలన ముఖ్యంగా ఈ యొక్క 6 రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఖర్చులు పూర్తిగా తగ్గిపోతాయి. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. దీని ఫలితంగా ఈ సమయంలో ఆర్థికంగా ఎంతో లాభం ఉంటుంది. వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా గడిచిపోతుంది. కుటుంబ సభ్యులతో ఆనందమైనటువంటి జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. ఆరోగ్యం కుదుటపడుతుంది. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. ఈ యొక్క మేషరాశి వారికి యొక్క రోజు నుంచి కూడా వీరి యొక్క జీవితంలో ఉత్తమమైనటువంటి ఫలితాలను చూస్తారు. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి అన్ని పనుల్లోనూ కూడా జయం కలుగుతుంది. మీ యొక్క గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. పూర్వపు ధనం ఇచ్చిన బాకీలు కూడా మీకు తిరిగి రాబోతూ ఉన్నాయి. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు వ్యాపారంలో భారీ లాభాలను చూస్తారు. వృత్తి యందు కూడా స్థిరత్వం కలుగుతుంది. కొన్నిసార్లు శరీర పీడ, ఉత్సాహభంగములు కూడా ఏర్పడుతూ ఉంటాయి. వివిధ రూపంలో కష్టాలు కూడా తొలగిపోతాయి. మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ఆటంకాలన్నీ తొలగిపోతాయి. అనుకూలమైనటువంటి యోగం చూస్తారు. నూతన గృహోపకరణ వస్తువులను కూడా కొనుగోలు చేయడానికి అవకాశం లేకపోలేదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. దూర ప్రయాణాలు చేస్తారు. ఏ ప్రయాణాలు చేసేటప్పుడు కెరీర్లో మీకు అనుకున్నటువంటి అవకాశాలు కూడా ఎన్నో వస్తూ ఉంటాయి. సో అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు మీ కళ్ళతో మీరే చూసేటటువంటి తరుణం వచ్చింది. గ్రహాల అనుకూలతలే ఇంతటి అదృష్టానికి కారణము. రేపటి నుంచి కూడా వీరి యొక్క జీవితంలో కొత్త వెలుగును చూడబోతూ ఉన్నారు. రాదు అనుకున్నటువంటి డబ్బు కూడా చేతికి అందడం జరుగుతుంది. శని, గురు, రాహువులు కూడా అనుకూలంగా ఉండడం వల్ల శుభవార్తలు వింటారు. ఇంట బయట అనుకూలమైనటువంటి వాతావరణమే ఉంటుంది. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త ప్రయత్నాలు తప్పకుండా విజయం సాధిస్తారు. 1-2 ధనయోగాలు పడడానికి అవకాశం ఉంది. ఇబ్బడిముబ్బడిగా ఆదాయం పెరుగుతుంది. ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తగ్గిపోతాయి. వృత్తి ఉద్యోగాల్లో ప్రోత్సాహకరంగా ఉంటుంది. పిల్లల నుంచి కూడా ఆశించినటువంటి ఎన్నో శుభవార్తలు వింటారు. వ్యక్తిగత సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. శ్రమతో కూడినటువంటి ఫలితాలు మీకు తప్పకుండా ఉంటాయి. ప్రేమ వ్యవహారాలు ఎంతో ఉత్సాహభరితంగా ఉంటాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పై చేయి అవుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరగడానికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. అదృష్టం పట్టుకుతున్న తర్వాత రాశి మిథున రాశి వారు. మిథున రాశి వారికి ముఖ్యంగా రేపటి నుంచి కూడా వ్యాపారంలో పురోభివృద్ధిని చూస్తారు. విద్యార్థులకు మంచి సమయం దొరుకుతుంది. విజయము అనేక దిశల నుంచి వస్తుంది.
ఇల్లు లేదా భూమిలో పెట్టుబడి పెడతారు. అవివాహితులకు పెళ్లి చేసుకుంటారు. ఏదైనా దీర్ఘకాలిక శారీరక నొప్పి ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఆందోళనలన్నీ కూడా వదిలించుకోబోతూ ఉన్నారు. ప్రతి పనిలోనూ కూడా మీదే పైచేయి అవుతూ ఉంటుంది. ముఖ్యంగా మిథున రాశి జాతకులకు అనుకూలంగా ఉండడం వల్ల ఎంతో ఉత్సాహంగా ఉంటారు. కుజ శుక్ర గ్రహాల వల్ల అనుకూలంగా ఉంటాయి. కష్ట నష్టాల నుంచి బయటపడతారు. సమస్యలన్నీ కూడా గట్టెక్కపోతూ ఉన్నాయి. ఆదాయం పెరగటం జరుగుతుంది. ఎన్నో ధనయోగాలను మీ కళ్ళతో మీరే చూస్తారు. సానుకూల వాతావరణం ఉంటుంది. ఉద్యోగంతో ప్రతిభా పాటవాలు వస్తాయి. శక్తి సామర్థ్యాలు కూడా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క సమాజంలో పలుకుబడిని చూస్తారు. వృత్తి జీవితంలో కూడా డిమాండ్లు పెరిగి ఎన్నో అవకాశాలు మీ కళ్ళెదురుగా రాబోతున్నాయి. వ్యాపారంలో కూడా లాభాలతో ముందుకు సాగుతాయి. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. వ్యక్తిగత సమస్యల నుంచి బయటపడతారు. ఆరోగ్యం కూడా పర్వాలేదు. బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. పిల్లలు వృద్ధిలోనికి వస్తారు. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా సాఫీగా హ్యాపీగా సాగిపోతాయి. ఆదిత్య హృదయం చదువుకోవటం వలన శత్రు విజయం కలుగుతుంది. ఈ యొక్క రాశి జాతకులకు ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. తర్వాత రాశి జాతకులు తులారాశి వారు. తులారాశి జాతకులకు కూడా అద్భుత తరుణం రాబోతూ ఉంది. ఈ యొక్క మీకు ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎంతో కష్టపడి కెరీర్లో ముందడుగు వేయాలనేటువంటి ఆలోచనతో ముందడుగు వేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి వారికి భాగ్య దశమ స్థానంలో శుభగ్రహాల సంచారం వల్ల అనేక శుభవార్తలు వినబోతూ ఉన్నారు. వృత్తి వ్యాపారంలో కల్లో కూడా ఊహించినటువంటి పరిణామాలు వస్తాయి. ఆదాయానికి ఇబ్బంది ఏమీ ఉండదు. కావాల్సినటువంటి డబ్బు చేతికి అందుతుంది. గ్రహ సంచారం బాగా అనుకూలంగా ఉండటం వలన జీవితం సాఫీగా సాగిపోతుంది. ఏ ప్రయత్నం చేసినా విజయం సాధిస్తారు. ఆదాయ ప్రయత్నాలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. కొందరు బంధుమిత్రులతో వీలైనంత ఆర్థిక సహాయం చేస్తారు. ఆరోగ్యం కూడా బాగుంటుంది. వృత్తి ఉద్యోగాల్లో కూడా అదనపు బాధ్యతలు ఏర్పడతాయి. వ్యాపారాల్లో కూడా తీరికలేనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆశించినటువంటి శుభ ఫలితాలు మీ కళ్ళతో మీరే చూసేటటువంటి తరుణం ఆసన్నమయ్యింది. తర్వాత రాశి ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి ఈ యొక్క సమయంలో ప్రమోషన్స్ రావడానికి అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క జీతం విపరీతంగా పెరుగుతుంది. వృత్తిలో గొప్ప పురోగతిని పొందుతారు. మీరు విజయంలో కొత్త శిఖరాలను చేరుకుంటారు. ఎక్కడో ఒక చోట హ్యాపీ జర్నీ క్రియేట్ చేసుకుంటారు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి యొక్క కోరిక నెరవేరుతుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశి జాతకులకు అనుకూల సంచారమే కనిపిస్తుంది. జీవితాన్ని మలుపు తిప్పగల శుభపరిణామాలు 1-2 చోటు చేసుకోబోతూ ఉన్నాయి. సంపద దినాదినాభివృద్ధి చెందుతుంది. ఆస్తి వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆస్తి విపరీతంగా పెరుగుతుంది. ఆరోగ్య సమస్యలు చాలా వరకు కుదుటపడతాయి. కుటుంబ పరంగా కూడా ఆశించినటువంటి ఎన్నో శుభవార్తలు వింటారు. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. పనుల ప్రయత్నాలు వ్యవహారాలు అన్నీ కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో కూడా బాగా అభివృద్ధిలోనికి వస్తాయి. ఆర్థిక లావాదేవీలు కూడా బాగా లాభాలు గడిస్తారు. అదనపు బాధ్యతలు అదనపు బాధ్యతలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతూ ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి. వ్యాపారాల్లో కూడా లాభాలు వృద్ధి చెందుతూ ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఒక కొలిక్కి రాబోతూ ఉన్నాయి. ఏ పని చేసినా మీదే పైచేయి అవడానికి ఇది ఒక అద్భుత తరుణము. కుంభరాశి వారికి కూడా రాశినాథుడు శని వక్రించడం వల్ల అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. ఎవరికి ఎటువంటి వాగ్దానాలు అయితే చేయకండి. ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండటం అయితే మంచిది. ఎవరితోనూ ఎటువంటి ఒప్పందాలు కుదుర్చుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ పోతే విజయం మీదే అవుతుంది. శ్రమతో మీకున్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగించుకుంటారు. మీకు శక్తి సామర్థ్యాలతో ముందడుగు వేస్తారు. మీకంటూ కెరీర్ని అద్భుతంగా నిర్మించుకుంటారు. కుటుంబ జీవితం ఎంతో అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు కూడా ఎంతో ప్రోత్సాహభరితంగా ఉంటాయి. నిరుద్యోగుల ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. విద్యార్థులు కూడా శ్రమతో కూడినటువంటి పెట్టుబడులతో ముందడుగు వేయబోతూ ఉన్నారు. వృశ్చిక రాశి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఆదాయం పెరగడమే తప్ప తగ్గడం ఉండదు. అనేక విధాలుగా ఆర్థిక ప్రగతి ఉంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా కాకుండా సామాజిక కూడా హోదా పెరుగుతుంది. అష్టమ స్థానంలో శుక్ర రాహు సంచారం వల్ల చేతిలో డబ్బు నిలిచే అవకాశం ఉంది. ఆర్థిక క్రమశిక్షణ పెరుగుతుంది. మీకు కెరీర్లో గొప్ప యోగంగా ఉండబోతుంది. ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరుగుతాయి. వ్యాపారాలు పర్వాలేదు. ఉద్యోగం, పెళ్లి ప్రయత్నాల్లో శుభవార్తలు వింటారు. ఆరోగ్యం నిలకడంగా ఉంటుంది. బంధుమిత్రులతో వ్యక్తి విషయాల్లో కూడా మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది. విదేశాల్లో ఉన్న పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ప్రేమ వ్యవహారాలు చాలా వరకు కూడా సానుకూలపడతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.